nellore నగరంలోని స్థానిక సర్వజన ఆసుపత్రి నందు యానాది మహాకూటమి విపిఆర్ యువసేన ఆధ్వర్యంలో త్రిబుల్ ఏ ఎంటర్ప్రైజెస్ nellore హబ్ నిర్వాహకులు అరవింద్ రెడ్డి జన్మదినం సందర్భంగా సుమారు 300 మందికి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అరవింద్ రెడ్డి మాట్లాడుతూ తన జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉందని, భవిష్యత్తులో తమ ద్వారా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని, పేదల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుధీర్, భూపేష్, బాపట్ల వెంకటపతి, జయలక్ష్మి, రమేష్, శ్రావణ్, మురళి, బుజ్జయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ పుట్టినరోజు కోసం మన విపిఆర్ యువసేన తరపున మన సుధీర్, నరేష్ అండ్ మొత్తం విపిఆర్ యువసేన టీం వచ్చి ఒక అన్నదానం కార్యక్రమం అరేంజ్ చేశారు ఒక 2-3 సెంటర్లు. సో నిజంగా చాలా హ్యాపీ. బర్త్డే అన్నిటికైనా నిజంగా ఈ అన్నదానం కార్యక్రమం అయితే నాకు నిజంగానే హ్యాపీ. ఏంటంటే మనం అన్నం ఫుడ్ అందరికీ పెట్టేది నాకు నిజంగా హ్యాపీగా ఉంది. అండ్ ఇట్లా అందరూ బర్త్డేలకి అన్నదానం కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటూ నిజంగానే రియలీ హ్యాపీ that అన్నదానం జరుగుతుంది. నిజంగా thank you so much.
మాది నియోజకవర్గం నుంచి మేము రావడం జరిగింది. ఒకసారి తమ్ముడితో మాట్లాడడం జరిగింది. ఆయన సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాడని నాకు తెలుసు. నేను కొత్తగా పరిచయం అయ్యాను కాబట్టి ఒకేసారి మాట్లాడడం జరిగింది. కానీ పుట్టినరోజులు ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. కానీ ఇలాంటి పుట్టినరోజులు ఒక హాస్పిటల్లో పెట్టి వాళ్ళకి అన్నం పెట్టాలని ఆ థాట్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరూ మా మహాకూటమి తరపున మేము రావడం, ఆయన అనంగలో నేను పరిగెత్తుకుంటా వచ్చాను, చెయ్యాలా తప్పకుండా అని. తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. అన్నదానం అంటే ప్రతి ఒక్కరూ ఏమిచ్చినా వాళ్ళకి తృప్తిగా ఉండదు. అన్నం పెడితే కొద్దిగా కడుపు నిండంలో సరిపోద్ది అంటారు. అందుకనే ఏదైనా కానీ మనం ఏ పుట్టినరోజులైనా కేకులు కట్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం కామను. కానీ అన్నదానం పెట్టి 10 మంది కడుపు నింపడం అనేది పెద్ద గొప్ప విషయం. అది ఆయన పుట్టినరోజులు ఇలాంటి చాలా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మాలాంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే అరవింద్ రెడ్డి గారు యొక్క జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, మరి ఈరోజు పేద ప్రజలకి మరి వారి యొక్క పుట్టిన రోజు జన్మదిన సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ nellore హాస్పిటల్లో సుమారు 300 మంది పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే చాలామంది దానాలు చేస్తూ ఉంటారు. అయితే రక్తదానం, మరి నేత్రదానం, తర్వాత అన్నదానం, వస్త్రదానం అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి విషయాలు. ఈ అంశాలపైన మరి ఈరోజు ఇక్కడ మరి అరవింద్ రెడ్డి గారు జన్మదిన జరుపుకున్నటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ మా మిత్రుడు, సోదరుడు, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర జిల్లా అధ్యక్షులు అయినటువంటి ఏకుల సుధీర్ బాబు గారి ఆధ్వర్యంలో మరి అరవింద్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈరోజు హాస్పిటల్లో సుమారు 300 మంది పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలు అరవింద్ రెడ్డి గారు ముందు ముందు వారి యొక్క జన్మదిన ఏదైతే ఉన్నాయో ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఉధృతంగా మంచి ఇంకా ఎక్కువగా బాగా జరుపుకోవాలని, అలాగే పేద ప్రజలకి మరి అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా నేత్రదానం, రక్తదానం అటువంటి ప్రధానమైనటువంటి ఇలాంటి పేద ప్రజలకి వారి యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.